హాయ్ అండి, welcome back to SmileyVinnu official. So ఈ వీడియోలో టాపిక్ ఏంటి అంటే, సో మా బాబుకి అయితే సరుకులు అయితే తీసుకున్నాం. సో మీరు సరుకులు తీసుకుంటే అది మాకు చెప్పడం ఎందుకు అని అయితే మీకైతే డౌట్ అయితే రావచ్చు. సో ఇవన్నీ ఫుడ్ కి సంబంధించిన సరుకులు మాత్రమే అన్నమాట. సో ఓన్లీ బేబీకి సంబంధించి, సో ఆ మంత్ లో ఏదైనా ఫుడ్ అయితే చేస్తాం కదా వాళ్ళకి, సో దానికి సంబంధించినవి. సో ఇవైతే మీకు హెల్ప్ఫుల్ అవుతాయి అనుకుంటున్నాను. సో దీన్ని బట్టి మీరు కూడా తీసుకోవచ్చు కదా ఏదైనా వాళ్ళకి వండడానికి. ఇంకా ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను, చూసేయండి. ఓట్స్ అండి. సో ఓట్స్ అనేది ఆల్రెడీ చూసారు కదా, sixth month seventh month baby foods తీసుకున్నట్టయితే ఓట్స్ పోరిజ్ చూపించాను కదా. సో వాటిలో మనమైతే ఫ్రూట్స్ కలిపి తినిపించవచ్చు కాబట్టి, సో ఎయిత్ మంత్ తర్వాత నుంచి సో డైరెక్ట్ గా ఓట్స్ తోనే మనమైతే డైరెక్ట్ గా చేయొచ్చు, పౌడర్ చేయకుండా. సో కాబట్టి నేనైతే పెద్ద ప్యాక్ అయితే తీసుకున్నాను. సో ఇది దగ్గర దగ్గర నాకు one month one one and half month దగ్గర దగ్గర వస్తుంది కాబట్టి నేనైతే పెద్ద ప్యాక్ అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అటుకులండి. సో అటుకులు కూడా అంతే, నేనైతే మీకైతే తెలిసిందే కదా పోహా పోరిజ్ అని చెప్పి చెప్పాను. ఇది వన్ కేజీ అయితే తీసుకున్నాను. సో డైలీ ఒకటే పెట్టం కాబట్టి అప్పుడప్పటికైనా సరే ఎక్కువ ఉండాలని చెప్పి నేను ఒక కేజీ అయితే తీసుకున్నాను. సో డిమార్ట్ లో అయితే కొన్నాను సరుకులన్నీ ఒకేసారి. సో ఇదైతే పోహా పోరిజ్కి అయితే సో ఉపయోగపడుతుంది. సో ఇంకా మిస్సింగ్ ఏంటి అంటే, సో మకానా తీసుకోలేదు. సో పూల్ మకానా తెలిసిందే కదా, సో అదైతే కొనలేదు, అదైతే మిస్ అవుతుంది ఈ లిస్ట్ లో. ఇంకా నెక్స్ట్ సో ఇప్పుడు టెన్త్ మంత్ ఎండింగ్ లో ఉన్నాడు. ఈ రాజ్మా అయితే ఉంటాయి కదా, రాజ్మా వల్ల సో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. దీన్ని బట్టి సో నేనైతే ఏదైనా చేద్దాము వండుదాం అని చెప్పి తీసుకున్నాను. సో దీ దీంతో ఏదైనా రెసిపీ చేసినట్టయితే మీకైతే షేర్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ కందిపప్పు అయితే తీసుకున్నాను. ఇంకా పప్పు పప్పు చారు ఇలాంటివి చేస్తాం కాబట్టి సో కందిపప్పు తీసుకున్నా. ఇంకా ఎర్రపప్పు, పెసరపప్పు, పెసలు ఇవన్నీ ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కాబట్టి నేనైతే బై చేయలేదు. ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. ఇదైతే వాటర్ మిలన్ సీడ్స్ అన్నమాట. Watermelon seeds, sunflower seeds, ఇంకా గుమ్మడికాయ విత్తనాలు, ఇంకా నెక్స్ట్ బాదాం బాదాం కిస్మిస్, జీడిపప్పు తీసుకున్నాను. ఇంకా బాదాం తీసుకున్నాను. ఇవన్నీ కలిపి నేనైతే ఒక వీడియోలో అయితే చూపిస్తాను. సో ఇవన్నీ కలిపి మనం పౌడర్ చేసి పిల్లలకి సో డ్రై ఫ్రూట్స్ పౌడర్ లాగా అయితే పెట్టొచ్చు. సో వీటిలో వాల్నట్స్ ఒకటి మిస్ అయింది, వాల్నట్స్ అయితే తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఒక బెస్ట్ బ్రాండ్ అన్నమాట. ఆ బ్రాండ్ ఏంటి అంటే స్లర్ప్ ఫామ్ వారి బ్రాండ్ అన్నమాట. సో ఈ స్లర్ప్ ఫామ్ లో సో ప్యాన్ కేక్స్ అంటే రెడీమేడ్ గా ఉంటాయి. సో ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే జీరో షుగర్ అన్నమాట. షుగర్ అనేది ఏమి ఉండదు, మైదా కూడా ఉండదు, పిల్లలకి మైదా పెట్టకూడదు. సో ఈ ప్యాన్ కేక్స్ అనేది లెవెన్త్ మంత్ ఈ విధంగా మనం ప్యాన్ కేక్స్ రూపంలో అయితే పెట్టొచ్చు కాబట్టి సో ఇంట్లో చేసుకునే టైం లేదు అనుకుంటే ఇలాంటి ప్రోడక్ట్ ని నేనైతే రికమెండ్ చేస్తాను. సో స్లర్ప్ ఫామ్ ఇందులో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడైతే మీకైతే కనిపిస్తుంది. Blueberry, jowar, foxtail millet, so vanilla flavour అయితే కలిపాడు కొద్దిగా, ఓట్స్. ఇంక ఇక్కడ ఎలా చేయాలి అని చెప్పి ఉంది. సో వీటన్నిటికీ నేను చేసి రెసిపీస్ అనేది చూపిస్తాను. ఇందులో అయితే ఫుల్ లెంత్ అయిపోద్ది. సో దీంట్లో ప్యాన్ కేక్ ఒకటి తీసుకున్నా.
ఇది దోశ మిక్స్ అన్నమాట, బీట్రూట్ దోశ. సో ఇందులో కూడా మైదా లేదు, ఆర్టిఫిషియల్ కలర్స్ లేదు, షుగర్ కూడా ఉండదు. సో షుగర్ కూడా మీరైతే చూసుకున్నట్టయితే total sugar, so added sugar అయితే ఉంది చూడండి, జీరో పాయింట్ జీరో ఉంది. సో టూ పాయింట్ ఫైవ్ అయితే ఉంది షుగర్, కానీ మరీ తక్కువగానే ఉంది. వన్ ఇయర్ అబోవ్ అయితే ప్రిఫర్ చేస్తాను ఈ దోశ. మా బాబు ట్వెల్త్ మంత్ దగ్గరలో ఉండు కాబట్టి నేనైతే చేస్తున్నాను. దోశలో ఆల్రెడీ మనకి సో ఎలాగో బి మామూలుగా బియ్యంలో పెట్టినా సరే little bit of sugar content అనేది ఉంటది కాబట్టి సో ఇది మనకి బెస్ట్ బ్రాండ్ అనేది చెప్పొచ్చు. ఇంకా నెక్స్ట్ ఇదైతే తీసుకున్నాను కదా, దీంట్లో మిల్లెట్ నూడిల్స్ అన్నమాట. నూడిల్స్ కూడా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి, కానీ నేను కొన్ని మాత్రమే తీసుకున్నా. సో మీకైతే హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటా. సో ఇది అనేది ఫ్రై, డీప్ ఫ్రై అయితే ఆయిల్లో అస్సలు ఫ్రై చేయలేదు, మైదా అయితే అస్సలు లేదు. సో ఇది ఫోర్ మినిట్స్ లో కుక్ అయిపోద్ది అంట. సో ఇంకా వెనక ఇంగ్రీడియంట్స్ అనేది ఉంది. So foxtail millet, so whole wheat అనమాట. సో వీట్తో అయితే చేశారు. ఎలా ఉందో అని చెప్తుంది. ఈ రెసిపీస్ అన్ని నేనైతే మీకైతే చేసి చూపిస్తాను. ఇంకా ఇది కూడా ప్యాన్ కేక్ అనమాట. ఇది ఆల్రెడీ నేను సగం వాడేసాను తీసుకున్నాక. సో సూపర్ గా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి. ఇందులో అయితే షుగర్ అయితే లేదు. సో ప్యాన్ కేక్ కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ఇంకా ఇవి స్నాక్ టైప్ అన్నమాట. టీతింగ్ అనేది పిల్లలకి ఉంటది కదా, సో ఇవన్నీ ఒక నైన్ ప్లస్ అబోనే, నైన్ బిలో అయితే తినలేరు పిల్లలు. సో నైన్ ప్లస్ అబోనే మీరైతే తిన ఇది పిల్లలకి హ్యాపీగా పెట్టొచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉంటాయి అన్నమాట తినడానికి. సో నోట్లో పెట్టగానే కరిగిపోతాయి, గొంతులో పడుతుంది. ఈ విధంగా మీరైతే భయపడాల్సిన అవసరం లేదు. చీజ్ చీజ్ హెర్బ్స్ తో అయితే చేశారు. ఇవి కుర్కురే టైప్ అన్నమాట. మరి మనకు బయట దొరికిన కుర్కురేలో ఏవంటే అవి చెత్త వేస్తారు కదా, సో కుర్కురే టైప్. సో ఏమేమి ఉన్నాయి ఇంగ్రీడియంట్స్ కూడా ఇక్కడైతే కనిపిస్తుంది. సో ఇందులో మనం పిల్లలకి భయపడే అంత అయితే ఏమీ లేదు. ఆల్రెడీ ప్యాకెట్ అయితే అయిపోయింది, మీకు చూపిద్దామని పెట్టాను. ఇవైతే మా బేబీ చాలా బాగా అయితే తింటాడు. సో గ్రేట్ ఫర్ టీతింగ్ అని అయితే ఉంది కదా. సో క్యారెట్ క్యారెట్ అయితే చేసి ఉంటారు ఇందులో. So tomato, carrot, so spinach, jowar, మొక్కజొన్న పిండితో అయితే చేశారు. సో హ్యాపీగా ఉంటది. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటది, నేనైతే తిని చూసాను. సో ఈ బ్రాండ్ అనేది చాలా అంటే చాలా బాగుంటది. ఇంక ఇది కూడా అలాంటిది కుర్కురే టైప్. ఇక్కడైతే చూస్తున్నారు కదా, స్టార్టింగ్ స్టేజ్ వాళ్ళకైతే ఇదన్నమాట, కిచిడి టైప్ లో, మూంగ్ దాల్ కిచిడి టైప్ లో. సో మనం సెర్లాక్ బయట అయితే దొరుకుతది కదా, బయట సెర్లాక్ లో చాలా అంటే చాలా షుగర్స్ ఉంటది. సో కాబట్టి మనమైతే ఇదైతే వాడొచ్చు, దీంట్లో అస్సలు షుగర్ అనేది అయితే ఉండదు. సో ఇది రాగి యాపిల్ అండ్ బనానా ఫ్లేవర్ అన్నమాట. ఇది ఆల్రెడీ నేను ఇంతకు ముందే చూపించాను ఎలా రాగి పోరిజ్ చేయాలి అని చెప్పేసి. సో వీటన్నిటి ఈ ఈ ప్రోడక్ట్ గురించి నేనైతే సపరేట్ వీడియోలో డీటెయిల్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇవన్నీ అయితే కొన్నాము. వీటన్నిటికీ కలిపి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా అయింది. ఎందుకంటే ప్రైస్ చూడండి, సో ప్రైస్ అయితే హెవీగానే ఉంటది. So three forty nine.
Two four two ninety nine. ఇంకా లాస్ట్ ఐటమ్ రాగి ఫ్లోర్ అన్నమాట. సో రాగి అనేది కంపల్సరీగా అయితే పిల్లలకి వన్ ఇయర్ కానీ టూ ఇయర్స్ కానీ పెట్టాలి, ఇంక్లూడ్ చేయాలి. దోశలో కానీ ఇడ్లీలో కానీ సో ఇలా ఇంక్లూడ్ చేస్తూ ఉంటే వాళ్ళకి సో రక్తహీనత అనేది తక్కువగా ఉంటది. సో కాబట్టి రాగి అయితే తీసుకున్నా. ఇంకా ఈ సరుకుల లిస్ట్ లో మీరైతే తమ్నైల్ లో చూసినట్టు సోపు, షాంపూ ఇవన్నీ నేను తీసుకున్నాను. అవన్నీ వాటి గురించి సపరేట్ ప్రోడక్ట్స్ వీడియో అయితే పెట్టాను. ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే చూడండి. చూసారు కదా, ఈ సరుకులన్నీ దాదాపుగా మా- మా బేబీకి ఫుడ్ వరకు మాత్రమే. ఇంకా కూరగాయలు కానీ ఇవన్నీ కలిపి ఒక మంత్ కి ఒక త్రీ ఫైవ్ కే దాకా అయితే అవుతుంది, త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా అవుతుంది ఈ సరుకులన్నీ. కానీ కొన్ని మాత్రం సో ఆ, దోశ మిక్స్ కానీ స్లర్ప్ ఫామ్ అయితే తీసుకున్నా కదా, అవన్నీ తొందరగానే అయిపోతాయి. ఒక్కసారి ఓపెన్ చేశాక మనం వాడాలి కాబట్టి టూ డేస్ కి ఒకసారైనా ప్యాన్ కేక్ కానీ లేకపోతే ఇంకా స్నాక్స్ అనేవి డైలీ ఒక కొన్ని కొన్ని ఇస్తుంటాను. ఇంకా అవి ఇంకా మ్, మిగతా ఐటమ్స్ డ్రై ఫ్రూట్ పౌడర్ అయితే మనకైతే ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నట్టయితే ఉంటది, దగ్గర దగ్గర ఒక టూ త్రీ మంత్స్ దాకా అయితే ఉంటది. ఇంకా రాగి ఫ్లోర్ ఇవన్నీ అయిపోతూనే ఉంటాయి కాబట్టి టూ మంత్స్ దాకా అయితే సరుకులు అయితే వస్తది. సో ఇవన్నీ మీకు కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. ఈ సరుకులు ఎందుకు చూపించాను అంటే, సో ఏవైనా మీరు రెసిపీ చేయాలి, మంచి మంచివి హెల్తీయర్ ఇయ్యాలి అంటే సో ఈ ఐటమ్స్ అన్ని మీరు కూడా పర్చేస్ చేయడానికి ఉపయోగపడుతుంది అని చెప్పి వీడియో చేశాను. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. సో ఎవరైతే ఫుడ్స్ ఇంట్రడ్యూస్ చేసే మదర్స్ ఉన్నారో హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా ఈ video. Thanks for watching. Bye bye.